Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో జగనన్న అమ్మఒడికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు అనేది ఎప్పుడెప్పుడు రిలీజ్ చేస్తారా అనేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ జగనన్న అమ్మఒడికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు అనేది విడుదల చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎప్పుడు వేస్తారు, ఈకేవైసీ అనేది ఏమైనా ప్రాసెస్ ఉంటుందా, ఈ జగనన్న అమ్మఒడికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో మీకు ఇస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. జగనన్న అమ్మఒడి ఐదవ విడతకు సంబంధించిన పదమూడు వేల రూపాయలు అనేది
ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ నుంచి.
అర్హులైన ప్రతి ఒక్క తల్లి ఖాతాలో జమ చేస్తున్నట్లు మన ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఎనిమిది నుంచి పన్నెండవ తేదీ వరకు డబ్బులు అనేది తల్లుల ఖాతాలో జమ అయితే అవుతాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.